హాయ్ అండి, welcome to my channel. ఈరోజు గుత్తొంకాయ ఫ్రై రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ఎక్కువ మసాలాలు వాడకుండా చాలా మైల్డ్ టేస్ట్తో గ్రేవీలు లేకుండా పప్పు సాంబార్లోకి చాలా టేస్టీగా ఉండే ఈ గుత్తొంకాయ ఫ్రై రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ఇది చేసే విధానం: దీనికోసం ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని అది హీట్ అయ్యాక దానిలో ఒక 70 గ్రాముల పల్లీలని వేసి మీడియం ఫ్లేమ్లో మంటని పెట్టి వేయించుకోండి. పల్లీలు బాగా వేగాక దానిలో ఒక గుప్పెడు పచ్చిశనగపప్పుని వేసి వేయించుకోండి. అందులోనే మరొక గుప్పెడు ధనియాలని కూడా యాడ్ చేసి సన్నని మంట మీద మాత్రమే పప్పు గింజలు లోపలి దాకా వేగేదాకా కలుపుతూ వేయించుకోవాలి. ఇవన్నీ వేగాక దానిలో ఒక చిన్న ఎండి కొబ్బరి ముక్క, అలాగే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించి పక్కన పెట్టుకోండి. అదే బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి వంకాయని కడిగి శుభ్రం చేసి ఇలా నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో ఒక్కొక్కటిగా వేస్తూ వేయించుకోవాలి. ఈ వంకాయను వేసేటప్పుడు అన్నీ ఒకేసారి కాకుండా ఇలా ఒక్కొక్కటిగా వేయడం వల్ల ఆయిల్ మన మీదకి చిందకుండా ఉంటుంది. ఇలా వంకాయలన్నీ వేశాక ఒకసారి మొత్తాన్ని కలుపుకొని మూత పెట్టి సన్నని మంట మీద మాత్రమే ఉడికించుకోవాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి వంకాయని రెండవ వైపు కూడా తిప్పుకొని మరొక 3-4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోవడం వల్ల వంకాయలు అన్ని వైపులా ఈవెన్గా వేగుతాయి. ఈలోపు మనం చల్లారిన ఈ పోపు దినుసులన్నిటినీ కూడా మిక్సీ జార్లో వేసి అందులోనే మీ రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. కొంచెం జీలకర్రని కూడా వేసి మెత్తని పొడిని చేసుకోండి. ఇలా వేగిన వంకాయని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వండి. మనం రెడీ చేసుకున్న ఈ పొడి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా అక్కడక్కడ పప్పులు తగిలేలా ఉంటే ఈ స్టఫ్డ్ వంకాయ చాలా బాగుంటుంది. ఇలా రెడీ అయిన పొడిని మనం చల్లారిన వంకాయ లోపల జాగ్రత్తగా వంకాయ ముక్కలు చెదిరిపోకుండా పెట్టుకోవాలి. ఇలా అన్ని వంకాయల్లోకి ఈ మసాలా పొడిని స్టఫ్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి అందులో ఓ 2 టేబుల్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక మనం స్టఫ్ చేసుకున్న వంకాయని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ కూడా ఆయిల్లో వేశాక మనకి మిగిలిన పొడి ఉంటుంది. ఆ పొడిని కూడా ఈ వంకాయ ముక్కల మీద జల్లి ఒకసారి మొత్తాన్ని కూడా గరిటెతో కలుపుతూ వేయించుకోవాలి. ఇలా పొడి మొత్తాన్ని వేశాక వంకాయ ముక్కలు చెదిరిపోకుండా చాలా నిదానంగా జాగ్రత్తగా గరిటెతో కలుపుతూ వేయించుకోవాలి. ఇలా పొడి వేసి వేయించుకున్నాక ఒక 2 నిమిషాల పాటు వేగితే చాలు, మరీ ఎక్కువగా వేగనవసరం లేదు. ఇలా వేయించుకున్న వంకాయని స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వింగ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా చాలా రుచిగా ఉండే గుత్తి వంకాయ స్టఫ్ ఫ్రై రెడీ. ఇందులో ఎటువంటి మసాలా దినుసులు లేకపోవడం వల్ల కడుపుకి చాలా హాయిగా ఉంటుంది. పప్పు సాంబార్లోకి కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you for the watching. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.